Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicles కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్, వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పదిహేను model Tata Magic passenger vehicle అండి. ఈ బండి వచ్చేసి మన లైఫ్ ట్యాక్స్ బండి అండి. ఈ బండి ఇంజన్ పరంగా చూసుకుంటే ఫుల్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారు. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదని అయితే చెబుతున్నారు. పేపర్లు మొత్తం క్లియర్గా ఉన్నాయి మరియు ఫోర్స్లో ఉన్నాయని అయితే చెబుతున్నారు. పది నెలల వరకు పేపర్లు అయితే ఫోర్స్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్, బ్రేకు పది నెలలు ఉన్నాయి. బండి టైర్లు చూసుకుంటే నాలుగు టైర్లు సిక్స్టీ పర్సెంట్ దాకా అయితే ఉంటాయని అయితే చెబుతున్నారు. కొత్త టాపు, సీలింగు, సీట్లు, బండి అయితే లుక్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. బండికైతే పెయింటింగ్ అనేది పడింది. రెండు వేల పదిహేను మోడల్ లైఫ్ ట్యాక్స్. అన్ని పేపర్లు మొత్తం క్లియర్గా ఉన్నాయి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు బండికి. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు చెబుతున్నారు. ఈ మూడు లక్షల డెబ్బై వేలు కూడా ఫిక్స్ అయితే కాదంటున్నారు. మీరు వచ్చి మాట్లాడితే కొద్దిగా తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన ఈస్ట్ గోదావరి రాజమండ్రి నిడదవోలులో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బండి సేల్ అయిపోతే టైటిల్లో నుంచి నెంబర్ తీసేయడం జరుగుతుంది, అది మీరు గుర్తించగలరు. ఓనర్కి అయితే టైంపాస్ కాల్స్ చేయకండి ఫ్రెండ్స్. బండి కావాలనుకున్న వారు మాత్రమే కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. మామూలుగా టైం పాస్గా అయితే చేయకండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పనిసరిగా ఫాలో చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends.